నిర్గుణోపాసకుడికి బ్రహ్మము. మనం చెప్పే మాట ఏమంటే సగుణోపాసకుడికి ఏమో దేవయానము, నిర్గుణోపాసకుడి బ్రహ్మము. ఇది చెప్పేది. ఇందాక మనం సగుణోపాసకుడి దేవయానం ఎలా వస్తుంది అనే విషయం చెప్పుకున్నాం. ఇప్పుడు నిర్గుణోపాసకుడిని సంగతి చూద్దాం. నిర్గుణోపాసకుడు ఇతడు నిరాకారమైనటువంటి బ్రహ్మని ఉపాసించాడు. ఇప్పుడు మనం అసలు నిజాలు చెప్పుకుందాం. ఉపాసన అనేది ఎవరికి ఉంటుంది? ఒక ఆకారం ఉన్నటువంటి వాడికి మాత్రమే ఉపాసన అనే అనేది ఉంటుంది. మంత్రం కానీ, తంత్రం కానీ, జపం కానీ, తపం కానీ, హోమం, యజ్ఞం, యాగం, పూజ, అర్చన, ఆరాధన ఇవన్నీ కూడా ఉండేది ఎవరికి అంటే సాకార బ్రహ్మకి మాత్రమే. ఇదే ఉపాసన అంటే. మీరు చేసేటువంటి స్తోత్రాలు, పారాయణలు ఇవన్నీ కూడా సాకార బ్రహ్మకి మాత్రమే. మరి నిరాకార బ్రహ్మకండి ఏమీ ఉండవు. మరి నిరాకారం అంటే ఏమిటి? ఇక్కడ జ్ఞేయము, తెలుసుకోవటము. ఏం తెలుసుకుంటాడు? అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, నాకు మించినటువంటిది ఈ జగత్తులో ఇంకేమీ లేదు అనే విషయాన్ని తెలుసుకుంటాడు. అన్నింటికీ ఉన్నటువంటిది నేను ఒక్కడే, అసలు జగత్తులో నేను తప్పించి ఇంకేమీ లేదు, ఉన్నది నేనే ఒక్కడే, అదే నేను, ఉన్నది ఒక్కటే, అదే బ్రహ్మము, ఆ బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మాన్ని. బ్రహ్మవిద్ బ్రహ్మయో భవతి. ఆ బ్రహ్మను గురించి తెలుసుకున్నటువంటి వాడు కూడా తాను కూడా బ్రహ్మమే అవుతాడు. అందుకని అతడే బ్రహ్మం అవుతూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఇది నిరాకారాన్ని గురించి మనం తెలుసుకోవటం అంటే ఇదే జ్ఞేయము అంటే. సర్వం ఖల్విదం బ్రహ్మ, బ్రహ్మ సత్యం జగన్మిథ్య. ఈ చరాచర జగత్తంతా కూడా పరమేశ్వర స్వరూపమే, అంతకుమించి ఏమీ లేదు అనే విషయాన్ని అతను పూర్తిగా తెలుసుకుంటాడు. అంతేగాని ఇతనికి ఏమి కూడా ప్రత్యేకంగా ఉపాసన అనేది ఉండదు. నిరాకారానికి మంత్రం కానీ, యంత్రం కానీ, తంత్రం కానీ, పూజలు, అర్చనలు, ఆరాధనలు ఏవి ఉండవు. కేవలం జ్ఞానం, జ్ఞానం, జ్ఞానం. ఈ దశోపనిషత్తులు దానికి సంబంధించినటువంటివే. ఈశ, కేన, కఠ, ప్రశ్న, ముండక, మాండుక్య, తిత్తిరే, ఐతరేంచ చాందోగ్యం బృహదారణ్యకం దశ. ఈ పది ఉపనిషత్తులు కూడా దాని గురించే మాట్లాడతాయి, నిరాకార బ్రహ్మను గురించే మాట్లాడతాయి. చరాచర జగత్తులో ఉన్నటువంటి ప్రతి వస్తువు కంటికి కనిపించేది, కంటికి కనిపించది, చలనమున్నవి, చలనం లేనివి, ప్రాణమున్నవి, ప్రాణం లేనివి అన్నీ కూడా బ్రహ్మము, బ్రహ్మము, బ్రహ్మము.
బ్రహ్మ తప్పించి ఇంకేమీ లేదు ఈ జగత్తులో అనే విషయాన్ని తెలుసుకోవటమే అదే నిరాకార ఉపాసన అన్నాం. మళ్ళీ ఉపాసన అంటున్నారు కదండి, నిజమే. సాకారాన్ని ఉపాసన చేస్తున్నాడు అని చెప్పాం మనం. మరి నిరాకారాన్ని కూడా ఏదో మాట చెప్పాలి కదా, అది కూడా మీకు అందరికీ తెలిసినటువంటి మాట చెప్పాలి. మీకు తెలియనటువంటి మాట ఏదో ఒకటి చెప్తే ఉపయోగమే ఉంది. కాబట్టి మీకు తెలిసిన మాట ఏమిటంటే ఉపాసన. ఆ ఉపాసన పదాన్ని ఇక్కడ కూడా వాడుతున్నాం అంతే. కానీ నిరాకారానికి ఉపాసన అనేది ఉండదు. నిరాకారానికి ఉండేది కేవలము జ్ఞేయము. ఈ విషయాన్ని వాడు తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్నటువంటి వాడు అతను మహాజ్ఞాని. సామాన్యమైనటువంటి వాడు కాదు, అతడు మహాజ్ఞాని. ఈ జ్ఞానం పొందినటువంటి వాడు. ఇతడి యొక్క ప్రాణాలు ఉత్క్రమించవు. శరీరంలో నవరంధ్రాల్లోనూ ఏ రంధ్రం నుంచి కూడా ఆ ప్రాణాలు బయటికి రావు. ఈ దేహం దేహం వేరు నేను వేరు అని భావన చేస్తాడు ఇతను. ఇటువంటి మానవుడి యొక్క ప్రాణాలు, ఈ వ్యక్తి యొక్క ప్రాణాలు, ఈ మహాయోగీశ్వరుడీశ్వరుడు ఈయన ఈయన యొక్క ప్రాణాలు బ్రహ్మరంధ్రం ద్వారానే బయటికి పోతాయి. అలా బ్రహ్మరంధ్రం ద్వారా బయటకు వచ్చి అసలు వచ్చే రావటమే, అవి ఎప్పుడు బయటకు వస్తాయా అని చూస్తూ ఉంటుంది పరమాత్మ. అలా అవి బయటికి వచ్చి రావటంతో ఇవి ఇలా బయటికి వస్తాయి, వెంటనే నిరాకారమైనటువంటి పరమాత్మలో లీనమైపోతాయి అంతే. అతడి జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది. ఎందుకని? ఈ పరమాత్మ చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నది. పరమాత్మ ఉండే స్థానం ఏది అంటే జగత్తంతా పరమేశ్వర స్వరూపమే. అదే నిరాకార బ్రహ్మ ఎక్కడ ఉంటుంది అని అడిగారు అనుకోండి, పరమపదంలో ఉంటుంది అని చెప్పాం మనం. విష్ణుమూర్తి వైకుంఠంలో ఉంటాడు, ఈశ్వరుడు కైలాసంలో ఉంటాడు, అమ్మవారు మణిద్వీపంలో ఉంటుంది, ఇలా ఏదో ఒక ప్లేస్ చెప్పాం మనం. మరి నిరాకార బ్రహ్మ ఎక్కడ ఉంటుంది? జగత్తంతా వ్యాపించి ఉంటుంది. ఏ రూపంలో ఉంటుంది? అన్ని రూపులు తన రూపమైన వాడా. అన్ని రూపాలు కలిగి ఉంటాడు, ఈ రూపంలో ఉంటాడు అనేది ఏం లేదు. ఆయన ఎప్పుడూ ఒంటరిగానే ఉంటాడు, ఒంటి వాడను చుట్టమొకడు లేడు, ఒంటరిగానే ఉంటాడు. అటువంటి ఆ పరమాత్మలో లీనమైపోతుంది ఈ జగత్తంతా లీనమైపోతుంది. అత పరమాత్మ ఒంటరిగా ఉంటాడు అంటే అతను ఏదో ఒక కాళ్ళు చేతులు వివిధ అంగాలు కలిపి కలిగి ఉంటాడు అని కాదు, అతను ఏమీ కలిగి ఉండడు. అతను ఎలా ఉంటాడు? కోటి సూర్య ప్రతీకాశం చంద్రకోటి సుశీతలం, కొన్ని కోట్ల వేల కోట్ల కోటాను కోట్ల సూర్యుడి యొక్క కాంతులతో, చంద్రుడి యొక్క చల్లదనంతో, మెరుపు తీగల యొక్క కాంతితో అతను అలా మెరిసిపోతూ ఉంటాడు ఆ పరమేశ్వర స్వరూపం.
ఇప్పుడు ఈ బ్రహ్మరంధ్రం నుంచి బయటకు వచ్చినటువంటి ఈ జీవాత్మ ఆ పరమాత్మ స్వరూపంలో లీనమైపోతుంది. ఇతనికి మరు జన్మ ఉండదు. ఇప్పుడు మనకి తెలిసేది ఏమిటి అంటే, సగుణోపాసకులకేమో ఉత్తరాయణ మార్గం, దేవయానం. అదే నిర్గుణోపాసకులకు వచ్చేటప్పటికీ బ్రహ్మము అంటే బ్రహ్మలో లీనమైపోతారు. సగుణోపాసకులు బ్రహ్మలో లీనం కారు, బ్రహ్మలోకానికి చేరతారు, అక్కడ ఉంటారు, కల్పాంతం దాకా అక్కడే ఉంటారు. కల్పాంతాన వాళ్ళు నిరాకార బ్రహ్మలో లీనమవుతారు. కానీ నిర్గుణోపాసన చేసినటువంటి వాళ్ళు ఈ శరీరం నుంచి బయటకు వచ్చిన మరుక్షణమే పరబ్రహ్మలో లీనమైపోతారు. అందుకే నిర్గుణోపాసకులు బ్రహ్మము అని చెప్పడం జరుగుతుంది.